హాయ్ అండి, welcome to Vijaya Guntur vantalu. ఈరోజు పుదీనా కట్ట తీసుకున్నా, పుదీనా పచ్చడి చేయబోతున్నా. చాలా టేస్టీగా బాగుండిద్ది, అరుగుదల కూడా మనకు చాలా మంచిది అనమాట హెల్త్కి. ఇది బిర్యానీలో మాత్రం కంపల్సరీ వేసుకుంటాం కదా మనం. పచ్చడి చేయబోతున్నాను ఈరోజు, చాలా టేస్టీగా ఉండేది. వేడి వేడి రైస్లోకి నెయ్యి వేసుకొని తింటే పిల్లలకి అలా పెట్టినా కూడా ఆరోగ్యానికి మంచిది అనమాట. వారంలో 2-3 సార్లు తిన్నా చాలా మంచిది హెల్త్కి. ఏం లేదండి, కాడల వరకు ఇంతవరకు గిల్లేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇసుక ఉండేది, చాలా ఇసుక ఉండిద్ది. ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని శుభ్రంగా గిన్నెలు వేసుకొని కడగాలన్నమాట శుభ్రంగా. ఇలాగా 3 టమాటాలు తీసుకున్నాం, 100 గ్రాముల పచ్చిమిర్చి, ఒక చిన్నుల్లిపాయ, కొద్దిగా జీలకర్ర. ఇదన్నీ క్లీన్ చేసుకొని వద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి బాండీ పెట్టాను. ఫస్ట్ ఆయిల్ వేద్దాం. పచ్చిమిరకాయలు, పచ్చిమిర్చి కూడా వేగింది కదా, కొద్దిగా జీలకర్ర, ఒక 2 స్పూన్ల దాకా జీలకర్ర వేసుకోవాలి. కరివేపాకు ఒక 4 రెబ్బలు, టమాటాలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం చింతపండు ఒకసారి కలుపుదాం. కలిపాం కదా, మూత పెట్టి మగ్గనిద్దాం. సాఫ్ట్గా మగ్గాలి టమాటాలు. చూద్దాం మూతేసి. టమాటాలు కూడా కాస్త మగ్గింది కదా, ఆ పైన తోలు ఊడిపోతుంది, బాగా మగ్గింది. దీనిలో కొద్దిగా కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు పుదీనా శుభ్రంగా ఆకులను దూసాను కదా, ఇప్పుడు కడిగి శుభ్రం కడగాలి, ఇసుక ఉండిద్ది. చిన్నపల్లి కూడా ఇలాగ తీసుకున్నాను, పైన పొట్టు తీయలేదు, పొట్టుగానే వేసుకుంటాను, టేస్టీగా ఉండిద్ది అనమాట. మూత పెట్టి బాగా మగ్గనిద్దాం. మూత తీసి కలుపుదాం ఒకసారి. ఎక్కువ టైం తీసుకోదు పుదీనా కొద్ది మగ్గటానికి, తొందరగానే అయిపోయింది. మనం పచ్చిమిర్చి బాగానే వేపుకున్నాం, టమాటాలు కూడా బాగానే వేగింది కాబట్టి పుదీనా ఎక్కువ టైం తీసుకోదు మగ్గటానికి.
ఒక 2 రోజుల దాకా నిల్వ ఉండిద్ది. 2 రోజులు కాస్త మగ్గనిద్దాం. మూత పెట్టకుండానే మగ్గనిచ్చాను. మూత పెడితే ఏమైందంటే ఆవిరన్నీ పట్టి మళ్ళీ కొద్దిగా వాటర్గానే ఉండిద్ది, అందుకని మూత పెట్టలా. పుదీనా కూడా మగ్గిపోయింది చూడండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సరిపడంత సాల్ట్. చల్లారిన తర్వాత మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసాను చూడండి, ఇలా మిక్సీ పట్టేసాను. కొంచెం తొక్కు తొక్కుగానే ఉండాలి, మరీ స్మూత్గా ఉంటే బాగోదు, టేస్ట్ ఉండదు పుదీనా పచ్చడి. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందాం. వేడి వేడి రైస్లోకి నెయ్యి వేసి పిల్లలు కలిపి పెడితే మంచిదన్నమాట, హెల్త్కి మంచిది. ఆకలి జీర్ణం అయ్యిద్ది అనమాట, బాగా ఆకలి అయ్యిద్ది. ఈ గ్యాస్ ట్రబుల్ ఉండే వాళ్ళకి పొట్ట ఉబ్బరంగా ఉండిద్ది కదా, ఇలాంటి తింటే చాలా మంచిది అనమాట హెల్త్కి. ఇంతేనండి వీడియో. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోలు చేసి చూపిస్తే నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.